మకినేని వారిపాలెం ప్రార్థన విజయాలు తల్లి సాక్ష్యం విన్నారా మీరు? ఎంతమంది విన్నారు? గేదె పాలు ఇవ్వకపోతే వచ్చేవాళ్ళు ఆమె దగ్గరికి పల్లెటూరులో. అక్క ఇదేందో 2 రోజుల నుంచి పాలు ఇవ్వట్లేదు, పాలు తీద్దామని పోతే తంతంది అని. అవునా, సరేపా అమ్మ వస్తున్నాపా అని పోయి దాని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసిద్ది. ప్రభా ఆ బిడ్డ నాయన మరి పాల మీద బతుకుతుంది, దయచూపయ్యా, మరి అది లేకపోతే కష్టం కదా తండ్రి, ఒకసారి జ్ఞాపకం చేసుకోయా, నా ప్రార్థన వినయ్యా, జవాబు ఇవ్వయ్యా అని ఆమె విజ్ఞాపన చేసి వచ్చింది. అమ్మా ప్రార్థన చేసేలే ఇచ్చిద్దిలే అని వచ్చింది. ఇక ట్రై చేయమని కూడా కాదు, ఇచ్చిద్దిలే అని వచ్చిద్ది. ఆ ఉన్నప్పుడు కూర్చోబెట్టింది, ఆమె పోయినా కూడా పాలు పిండుకో అమ్మ ఇస్తలే అని చెప్పి వచ్చింది. కదలకుండా పాలు ఇచ్చిద్ది అది. పల్లెటూళ్ళలో తేళ్ళు ఎక్కువగా, తేలు కుట్టిందని ఎగురుకుంటూ వస్తాడు ఒకడు. అమ్మో అమ్మో అమ్మని, అది మహా నొప్పి అంట తేలు కుడితే. దేవుడి తేలు నాకు కుట్టలేదు, మీకు కుట్టింది ఎవరికన్నా? కుట్టిన వాళ్ళు చేతులు ఎత్తండి, భలే బాగుంటుందా? మామూలు నొప్పి కాదంట. నువ్వు వస్తుంది నిలబడతాడు. ఏందయ్యా తేలు కుట్టినాక అల్లాడిపోతున్నానక్క. అవునా, భయపడవకయ్యా, ఎక్కడ కుట్టింది? ఇక్కడ. నూనె తీసుకొచ్చి అక్కడ వేసి ప్రార్థన చేస్తాను. ఏసు రక్తం ప్రార్థన చేసింది. ప్రభా ఆ తేలు విషం విరిగిపోవాలి తండ్రి, బిడ్డకి ఏం కాకూడదయ్యా, విశ్వాసంతో ప్రార్థన చేస్తున్న ప్రార్థన ఆలకించయ్యా, బిడ్డకి ఏం కాకూడదు ప్రభా, స్వస్థపరచయ్యా, ఆ నొప్పి తీసే ప్రభా అని ఆ ప్రార్థన చేస్తే ఎగురుకుంటూ వచ్చినోడు కదలకుండా కూర్చుంటాడు. ఇక ఈ దీనురాలి విశ్వాసం, తన కుమార్తె విశ్వాసాన్ని దేవుడు సిగ్గుపరుస్తాడా? తన బిడ్డ ప్రార్థనను దేవుడు త్రోసేస్తాడా? ఆమె విశ్వాసంతో చేసే ఆ ప్రార్థన, ఆమె ప్రార్థన ముగించి ఆమెననేసరికి ఆడు నొప్పి పోయిద్ది, తీసేసినట్టు పోయిద్దంట. ఎట్టుందయ్యా? పోయిందక్క. ఏందక్క అంతలో నొప్పి పుట్టింది? పల్లెటూరి భాష. వామ్మో చచ్చిపోతానేమో అనుకున్నాను అక్క, నాకు ధనుర్వాతం వచ్చి పోతానేమో అనుకున్నాను అక్క, ఏందక్క అసలు ఏందక్క తీసేసినట్టు పోయింది. ఏసయ్య కృపలేయ్యా, నా ప్రార్థన నా తండ్రి విన్నాడు. ఆమె బట్టల మూట వేసుకొని వెళ్తుంటే రోడ్డు మీద వెళ్తే కూర్చుని వాళ్ళు లేచి నిలబడతారంట. కుల గర్వంతో అతిశయపడే వాళ్ళు సైతం లేచి నిలబడతారంట. సామాన్య స్త్రీ ఆమె, ఎంత కృప, విశ్వాసం. దైవజనుని ప్రార్థనే కాదు, నేను కూడా ప్రార్థన చేసినప్పుడు నా యేసయ్య, నువ్వేమన్నా హెచ్చించుకోవటానికి చేస్తున్నావా? కాదే, ఒక ఆత్మను సిలువ చెంతకు రప్పించడానికి చేస్తున్నా. తప్పకుండా వింటాడు.